నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ IT మరియు ఎలక్ట్రానిక్స్ అండ్ విద్యాశాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారు ఢిల్లీ పర్యటన చేస్తున్నారు. అసలు ఈ పర్యటన యొక్క విశేషాలు ఏంది అని ఒకసారి చెప్పుకునే ప్రయత్నం ఉంటే చేద్దాం. అసలు ఆయన ఢిల్లీ పర్యటన ఎందుకు చేస్తున్నారంటే, యోగా డే సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం అంటే ఆయనకు కొన్ని సంవత్సరాలుగా మన ఆంధ్రాకు వచ్చేటువంటి అలవాటు ఉంది. యోగా డే సందర్భంగా ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే మోడీ గారు బాబు గారి నేతృత్వంలో యోగా డే సందర్భంగా కొన్ని వేల మంది సమూహంలో యోగా చేస్తూ ఉన్నటువంటి విషయం ఇదివరకు కూడా చూసాం. ఈ క్రమంలో ఈ కొత్తగా మొన్న జరిగినటువంటి యోగా డే సందర్భంగా రికార్డ్ అంటూ కొట్టడం జరిగింది. అక్కడ లక్షల మందిని మొబైలైజ్ చేసి చిన్నపాటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా మొత్తం మీద నీట్గా ఆర్గనైజ్ చేశారు తన భుజస్కంధాల పైన వేసుకొని nara lokesh గారు. సో ఎలా ప్రాసెస్ ఎలా చేశారు, ఆ విధంగా అంత నీట్గా క్లీన్గా క్లారిటీగా ఎలా చేశారని చెప్పి ఒక బుక్ రూపంలోనూ అసలు ఆ రికార్డు ఏ సందర్భంగా వచ్చిందని మొత్తం ఒక బుక్ రూపంలో ఇంబెడ్ చేసి నరేంద్ర మోడీ గారికి అందిస్తున్నారు nara lokesh గారు. ఇదే ముఖ్యమైన సందర్భం. అసలు ఒక పక్క నరేంద్ర మోడీ గారేమో ప్రపంచ పర్యటన చేస్తున్నారు, మొన్న మొన్న చైనా పోయి ఇచ్చినారు, ఇంకా అతి త్వరలో రష్యా పర్యటన ఉన్నది, ఇంకా అతి త్వరలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి. మరో సందర్భంగా సింగపూర్ నుంచి ప్రధానమంత్రి కూడా మన భారతదేశానికి పర్యటన చేస్తున్నారు. ఈ క్రమంలో ఫుల్ పక్క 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 బిజీగా ఉన్నారు నరేంద్ర మోడీ గారు. కానీ nara lokesh గారికి గత నాలుగు నెలల్లో nara lokesh గారికి అపాయింట్మెంట్ దక్కించుకోవడం ఇది రెండోసారి. గతంలో నాలుగు నెలలకు ముందు కుటుంబ సమేతంగా రమ్మని nara lokesh గారిని ఎన్నిసార్లు చెప్పినా వినలేదబ్బా nara lokesh గారు అని చెప్పి మోడీ గారు అనేక సార్లు ఆయన చమత్కరించడం చూసాము. కాబట్టి నాలుగు నెలల ముందు అదేవిధంగా వాళ్ళ బిడ్డ అయినటువంటి నారా దేవాంశం తీసుకొని ఢిల్లీ పర్యటన చేసి కేవలం ఇరవై నిమిషాలు భేటీ అనుకున్నారు. అది కాస్త ఒకటిన్నర గంట భేటీ అయిపోయింది. ఆ సందర్భంగా వాళ్ళందరూ కలిసి డిన్నర్ కూడా చేసినటువంటి సందర్భం. మొత్తం మీద మనం బయట నుంచి అంటే ఓవరాల్గా చూస్తే nara lokesh గారికి నరేంద్ర మోడీ గారికి క్లియర్గా చాలా క్లారిటీగా బంధం కుదిరిందని అయితే చెప్పచ్చు. ఫుల్ టచ్లో ఉన్నారు వీళ్ళిద్దరూ. ఎందుకంటే ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు నా బిడ్డ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి నరేంద్ర మోడీ గారు, మరో పక్కన nara lokesh గారు కూడా నా బిడ్డ అనే విధంగా నరేంద్ర మోడీ గారు ఇద్దరిని ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళిద్దరిని అంత నీట్గా అంత దగ్గరగా మా మనుషులు అనే విధంగా నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరో మినిస్టర్ వెళ్ళొచ్చు, ఆ బుక్ అందజేయచ్చు, లేకుంటే అక్కడ పిఎంఓలో అందించి రావచ్చు. కానీ nara lokesh గారు పర్యటనలో ఇంకా మరో కొన్ని విశేషాలు వింతలో ఏంటంటే వైజాగ్లో టీసీఎస్ ఆ విధంగా పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. అసలు వాళ్ళు ఏ మేరకు పెట్టుబడులు పెడుతున్నారు. ఇదిగాక సింగపూర్ ప్రధానమంత్రి ఇక్కడ పర్యటన చేస్తున్నారు కదా, అసలు సింగపూర్ ప్రధానమంత్రి మన భారతదేశానికి రావడానికి మెయిన్ కారణం వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే, మరీ ముఖ్యంగా nara lokesh గారు అదేవిధంగా బాబు గారు. ఎందుకంటే వీళ్ళ మధ్య సింగపూర్ పర్యటనలో భాగంగా వాళ్ళతో అనేక డీల్స్ చేసుకోవడం, మన ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి టెక్నాలజీ కానీ IT కానీ ఏమైనా క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి కొన్ని కంప్యూటర్స్ కానీ ఇలా అనేక రంగాల్లో మా దగ్గర వచ్చి పెట్టుబడులు పెట్టాలని చెప్పి సింగపూర్ ప్రభుత్వాన్ని nara lokesh గారు అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అడగడం, అందుకు వాళ్ళు సుముఖంగా ఉండడం, ఈ సందర్భంగా వాళ్ళు వచ్చి నరేంద్ర మోడీ గారితో కలిసి ఈ ఇన్ని కోట్లు పెట్టుబడులు పెడుతున్నాము, ఇన్ని వేల కోట్లు మేము ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకెళ్తున్నాము, దానికి మీ వంతు కేంద్రం నుంచి ఈ విధమైన సహకారం అందించండి అని చెప్పి నరేంద్ర మోడీ గారితో భేటీ అవ్వడం జరిగింది. సో మధ్య మార్గంగా ఈయన nara lokesh గారు ఆల్రెడీ మినిస్టర్ కాబట్టి మీ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఫలితాలు ఇస్తాము, ఈ విధంగా ట్యాక్సేషన్లో ఇంత ఫ్రీ చేస్తామని చెప్పి అని చెప్పడానికి పిలిచినట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఇదిగాక nara lokesh గారు ఈ మధ్య ఏదైతే నరేంద్ర మోడీ గారు జిఎస్టీలో ఆ పన్నెండు పదహారు పర్సెంట్ నుంచి, అంటే కొన్ని ఒక గూడ్స్ అండ్ ప్రోడక్ట్స్ పైన పన్నెండు పర్సెంట్, కొన్నిటిపైన పద్దెనిమిది పర్సెంట్ ఇలా జిఎస్టీ ఉంటే కేవలం ఐదు పర్సెంట్కి జిఎస్టీ తగ్గించినటువంటి విధానం మనం చూసాం. IT రంగంలో అనేక వస్తువులకి, అదేవిధంగా విద్యాశాఖలో అనేక వస్తువులపైన ఈ జిఎస్టీ భారం తగ్గిపోయింది కాబట్టి ఇందు మూలంగా nara lokesh గారు ధన్యవాదాలు కూడా ప్రధానమంత్రికి చెప్పనున్నారు. అసలు ఇదంతా కంటికి కనిపించే ఓవరాల్ బయట ఫేసు, కానీ ఇన్నర్ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు ఏదైతే ఉన్నదో మద్యం స్కాము మెడ మీద కత్తిలాగా వేలాడుతుంది. ఏ నిమిషమైనా ఆయన అరెస్ట్ కావచ్చు అని చెప్పి ఊహాగానాలు మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్య వేసినటువంటి రెండు ఛార్జ్ షీటుల్లో ఆ రెండు ఛార్జ్ షీట్లో కూడా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు రావడము, అదేవిధంగా ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు డబ్బులు దండుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతాడో తెలియనటువంటి సందర్భం. ఏ విధంగా ఆల్రెడీ గవర్నర్ పర్మిషన్ కావాలా, అదేవిధంగా కేంద్ర పెద్దలకి అంటే కేంద్ర హోంశాఖ కూడా ఖచ్చితంగా తెలియజేయాల్సినటువంటి పరిస్థితి. సార్, ఈ మాత్రం మా రాష్ట్రంలోని ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ చేయకుంటే మమ్మల్ని నమ్మే పరిస్థితే కాదు, కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే రోజు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని చెప్పి పేపర్లోని అనేక వార్తల్లో మనం చూస్తానే వస్తున్నాము. ఈ సందర్భంగా ఆయన కన్నా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉపక్రమిస్తే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి సార్. మీరు ఓకే అని పర్మిషన్ ఇవ్వడం ఆలస్యం, సిట్ వారు ఆల్రెడీ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులు ఎస్టాబ్లిష్ చేసినారు కాబట్టి కేంద్రం ఊ అంటే వీళ్ళు సరే అని దూసుకుపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఖచ్చితంగా ఉంది. సో ఇది చాలా సెన్సిటివ్ విషయం కాబట్టి nara lokesh గారు ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి nara lokesh గారు మోడీ గారితో భేటీలో ఈ మొత్తం చర్చలు చేసే అవకాశం ఉంది. ఒక పక్క ట్యాంక్స్ చెప్పడం కానీ, ఒక పక్క సింగపూర్ పర్యటనలో భాగంగా ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో వాళ్ళ నుంచి మనకు వచ్చేటువంటి పెట్టుబడుల విషయం మాట్లాడడం కానీ, ఇలా అనేక కోణాల్లో nara lokesh గారు పర్యటన జరగనుంది. మొత్తం మీద ఈ భేటీ వచ్చి దేశ స్థాయిలో పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్గా, ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూగా అయితే అర్థమవుతుంది. అసలు ఈ భేటీలో ఏం జరగనుందో మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ధన్యవాదాలు.